ప్రియమైన తెలుగు ప్రజలకు నమస్కారం. వాస్తవంగా పనిచేసే వాళ్ళకి అందరూ బాధ పెట్టడం చాలా బాధాకరం. ఇప్పుడు నేను మా యొక్క తెలంగాణలో విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నా, చాలా ఆనందపడుతున్నా, గర్వపడుతున్నా. నేను, నా భార్య పిల్లలు, మా కుటుంబం ఎంతో పుష్కలంగా హ్యాపీగా ఆనందమైన జీవితాన్ని గడుపుతున్నందుకు హ్యాపీగా ఉంది. కానీ ఈ యొక్క విద్యుత్ వ్యవస్థ మీద అలోక్తులు, చెలోక్తులు, కారు కూతులు అంటే అబ్బతప్పు మాటలు మాట్లాడడం వల్ల కొంతమంది రాజకీయ నాయకులు రాజకీయం వ్యభిచారం చేస్తూ వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాలకు రాజకీయంగా ఎదగడానికి మమ్మల్ని కించపరచడం, మమ్మల్ని కలిచివేస్తుంది, మమ్మల్ని బాధ పెట్టడం కలిచివేస్తుంది. ఎందుకంటే ఎవరు ఎక్కడ పోయినా సరే విద్యుత్తు గురించి మాట్లాడటం, కరెంటు పోయింది పోయిందని కారు కూతులు కూసి అంటే అబద్ధము మాటలు మాట్లాడటం చాలా బాధాకరం, శోచనీయం. సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా సరే, నేను చెప్తున్నానండి, పల్లెటూరులో పుట్టి పెరిగిన వాడిని, హైదరాబాద్లో జీవిస్తున్నాను. కానీ ఎక్కడ కూడా ఇప్పుడు ఈ మూమెంట్లో కరెంట్ పోతే నాలుగైదు నిమిషాల కంటే ఎక్కువ పోకుండా అంత పకడ్బందీగా కరెంట్ ఇస్తున్నాం. కానీ మన ఇంట్లోనే మనం ఏం చేస్తామంటే ఫీ సిస్టమ్ పెడతాం. అంటే ఒక కిలో వాట్ లోడ్ వాడితేనే నువ్వు ప్రొటెక్షన్ పెట్టావు. మరి ఇంత ప్రపంచాన్ని, ఈ రాష్ట్రం మొత్తానికి ఒక నెట్వర్క్ కరెంట్ ఇస్తున్నప్పుడు ఎన్ని రకాలుగా మనం ప్రొటెక్షన్ సిస్టమ్ ఉంటుంది, సిస్టంలో ఎన్ని రకాలుగా పద్ధతులు ఉంటాయి అనేది గ్రహించలేక కొంతమంది మూర్ఖంగా కరెంట్ పోయింది కరెంట్, అసలు అవన్నీ ఎందుకండి? మాజీ ముఖ్యమంత్రి సూర్యాపేట పోయి కరెంట్ లేదని కారు కూతలు కూశారు, అది అబద్ధమని తర్వాత తేలిపోయింది, పేల ముఖం వేసుకున్నారు. అదేవిధంగా మన గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు భద్రాచలం వేదికగా మేము పక్కకి తిరిగితే కరెంట్ పోయింది అనగానే అక్కడ ఉన్న వాళ్ళలో ఒక రైతు లేచి, ఏం హరీష్ రావు హరీష్ రావు ఏం మాట్లాడుతున్నావు, కరెంట్ ఇంత ముందు ఎప్పుడు పోతుందో మాకు తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఇప్పుడు పోయిన ఐదు నిమిషాలు వస్తుంది అనగానే పేల ముఖం వేసుకుని దిక్క ముఖంతో టాపిక్ మార్చిన హరీష్ రావు. నేను కూడా జనగాం పోయాను, వరంగల్ పోయాను, ఎక్కడ పోయినా ఆనందాన్ని వెలుబుచ్చుతున్నారు విద్యుత్తు వినియోగదారులతో పాటు ఎక్కువ శాతం రైతులది చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉన్న విషయం. ఈ విషయాన్ని పసిగట్టక మొన్న కీసరలో సరే ఎవరైనా సరేనండి, ఏదైనా మీటింగ్ పెట్టుకుంటున్నావా లేకపోతే అన్ఇంటరప్టెడ్ సప్లై కావాలంటే మా దగ్గర రావాలి, మమ్మల్ని లెటర్ పెట్టాలి, మాతో సహకరించాలి, మా సప్లైని మీరు ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకోవాలని ప్రయత్నం చేయాలి. కానీ ఎక్కడ ఏం జరిగినా కూడా అనవసరంగా విద్యుత్ పోయింది విద్యుత్ పోయిందని ఇక్కడ మల్లారెడ్డి చేసిన తప్పు ఏంటంటే మాకు లెటర్ పెట్టలేదు. మల్లారెడ్డి వస్తున్న విషయం మాకు తెలిసి ఉంటే మేము మా వ్యవస్థలో ఏదైనా లోటుపాట్లు సవరించే పద్ధతులను లేదా రెక్టిఫికేషన్ చేసే సమస్యలు, ఎందుకంటే ఏదైనా విద్యుత్తుని లెవెన్ కేవీ దగ్గర కానీ లెవెన్ ఎల్టీ దగ్గర కానీ పనిచేసేటప్పుడు లైన్ బంద్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ మరామతుని మేము తాత్కాలికంగా ఆపి ముందు ఆ సప్లై ఇచ్చేవాళ్ళం. కానీ అసలు ఏం లేకుండా చెప్పకుండా పెట్టకుండా రావడం మరియు బట్ట కాల్చి మీద వేయడం చాలా బాధాకరం. ఇది పద్ధతి కాదు సార్.
ఇప్పటికీ వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మమ్మల్ని కించపరచకుండా మా మనోవేదనను అర్థం చేసుకోవాలని అందరికీ దండం పెడుతూ, దయచేసి మా ఉసురు తగలకుండా మీరు జీవించండి. మూర్ఖత్వపు రాజకీయాలు చేయకుండా, స్వార్థపూరితమైన రాజకీయాలు చేయకుండా, ఎదుటి వ్యక్తి మనసును గాయపరచకుండా రాజకీయాలు చేసుకోండి. మీరు పార్టీల పరంగా మీరు మీరు మాట్లాడుకోండి, కానీ విద్యుత్తుని, విద్యుత్ శాఖ ఉద్యోగులు ఉద్యోగస్తులని లేదా కరెంటు రావట్లేదని అబద్ధ వేయడం సమంజసం కాదని తెలియజేస్తూ ఒక విద్యుత్ ఉద్యోగిగా నా మనోవేదనను, నా బాధను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో.
సవరించే పద్ధతులను లేదా రెక్టిఫికేషన్ చేసే ప- సమస్యను, ఎందుకంటే ఏదైనా విద్యుత్తుని లెవెన్ కేవీ దగ్గర కానీ లెవెన్ ఎల్టీ దగ్గర కానీ పనిచేసేటప్పుడు లైన్ బంద్ చేయాల్సి వస్తుంది కాబట్టి మరామతుని మేము తాత్కాలికంగా ఆపి ముందు ఆ సప్లై ఇచ్చేవాళ్ళం. కానీ అసలు ఏం లేకుండా చెప్పకుండా పెట్టకుండా రావటం మరియు బట్ట కాల్చి మీద వేయటం చాలా బాధాకరం. ఇది పద్ధతి కాదు సార్. ఇప్పుడు మొన్న చూడండి, ఇక్కడ నేను గన్రా దగ్గర టీచర్స్ కాలనీలో ఏ విధంగా పోలీసులతో ఇబ్బంది పడ్డాము, ఏ విధంగా వేరే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇబ్బంది పడ్డాము, వీడియో చూడండి. మేము రాత్రనగా పగలనగా ఎండనగా వాననగా ఏ విధంగా కష్టపడ్డా కూడా మమ్మల్ని అభినందించడం చేతకాక, మీరు మీరు తిట్టుకోవడం చేతకాక విద్యుత్ ఉద్యోగస్తులు దొంగలు లంగలు చెప్పడం, మా దాంట్లో లంగలు ఉన్నారు మాట వాస్తవమే. విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఈ యొక్క అసోసియేషన్ లంగా అసోసియేషన్ వల్ల మేము అబాసు పాలవుతున్నాము. గతంలో అంటే వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఏ ఒక్కడు కూడా ఆ, ఈ విద్యుత్ సంస్థలో లోపాలు ఉన్నాయి, కుంభకోణాల పరంపర సాగుతుందని ఏ ఒక్క మాట మాట్లాడినా ఆయన మీద తి- ఎదురుదాడి చేశారు. కానీ ఆ స్పృహ, ఆ యొక్క చైతన్యం ఇప్పుడు వాళ్ళలో ఎందుకు చల్లబడిపోయింది? వాళ్ళు ఎందుకు పక్షపాతంగా, ఆ, అంటే పక్షపాతం వచ్చినప్పుడు కా- కాళ్ళు నోళ్లు పడిపోయినట్లు ఎందుకు మూలన కూర్చుంటున్నారు? అటువంటి స్వార్థపూరిత నాయకులు ఉండటం వల్లనే మాకు మేము ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతూ కొందరు సస్పెండ్ల పాలవుతున్నారు. కానీ వాస్తవంగా సస్పెండ్ అవ్వడానికి కొంతమంది స్వార్థపూరిత రాజకీయ నాయకులు ఆ యథార్థాన్ని గ్రహించలేక కొంతమంది ఈ యొక్క దుర్మార్గపు ఇంజనీర్లు యాజమాన్యం మీద ఏదో ఇబ్బంది పెట్టి ఏదో మమ్మల్ని సహకరిస్తున్నట్టు గొర్రెల మందలాగా, పందుల మందలాగా, బద్ద- బర్రెల మందలాగా అందరూ ఒక ఏకట ఏకమై ఎదురుదాడి చేస్తున్నటువంటి నాటక నాటకాలు ఆడటం చాలా బాధాకరం. వాస్తవంగా దెబ్బ తగిలితే అక్కడ మందు రాయాలి. ఎవడైనా సరే హరీష్ రావుని అడగాలి, లేదా కేసీఆర్ని అడగాలి, లేదా కేటీఆర్ని అడగాలి, నిలదీయాలి. నిజంగా మనం సప్లై ఇస్తున్నామా? గంట పదంగా నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ యథార్థాన్ని ఎస్ మేము ఇస్తున్నాము, కానీ మరామతులు చేసేటప్పుడు సప్లై పోతుంది, దాంట్లో డౌటే లేదు అనే యథార్థాన్ని ఎందుకు తెలియజేయలేకపోతున్నారు? దీనికి కారణం ఏంది? ఇంకా ప్రతిపక్ష ఒక సంబంధించిన వాళ్ళకి సపోర్ట్ ఇస్తే లంగా నాయకులు అసోసియేషన్లు ఉన్నంత వరకు ఇక అందరూ సస్పెండ్ అవుతూనే ఉంటారు, దాంట్లో డౌటే లేదు. ఇక నుంచి అయినా సరే ఈ యొక్క అసోసియేషన్లో ఉన్నటువంటి దుర్మార్గపు మూర్ఖపు నాయకులలో మార్పు రావాలని దేవుణ్ణి, అంటే వాళ్ళలో మార్పు రావాలని దేవుడు ఆ విధంగా వాళ్ళకి మార్పు వచ్చేటట్టు అనుగ్రహించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రాబో రోజుల్లో ఏ ఒక్కడు కూడా విద్యుత్ శాఖ మీద అలోక్తులు సలోక్తులు కారు కూతురు అంటే అబ్బతప్పు మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్ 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 అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.